అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. మెరిసేదంతా బంగారం కాదు. ఏంది ఇలా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? నేను మాట్లాడేది బంగారం గురించి కాదండి, ఎండు మిరపకాయల గురించి. ఎండు మిరపకాయలు మెరవటం ఏంటని అనుకుంటున్నారా? అది ఎర్రగా తలతల మెరుస్తూ ఉంటుంది. కాబట్టి మెరిసేదంతా బంగారం కాదు అంటే ఎర్రగా ఉన్నంత మాత్రాన ఆ కారం మంచిది అనుకుంటే పప్పులో కాలేసినట్టే. రెడ్ చిల్లీ పౌడర్ అంటే మిర్చి పౌడరు. ఇది వంటగదిలో ఒక ముఖ్యమైన మసాలా దినుసు. అది లేకుండా మనం రుచికరమైన వంటలను అసలే ఊహించుకోలేము. కూరగాయలు, నాన్ వెజ్, పప్పులు ఇలా అన్ని రకాల ఆహార పదార్థాల్లో మిర్చిని ఉపయోగిస్తున్నాం. తాతల ముత్తాతల కాలంలో ఎర్ర మిరపకాయలు కొనుగోలు చేసి వాటిని ఎండబెట్టి రోల్లో రుబ్బి పొడిగా తయారు చేసేవారు. అయితే ప్రస్తుతం ఈ రోజుల్లో అందరూ కొంచెం సుఖానికి అలవాటు పడి, అంటే కొంచెం యంత్రీకరణ వచ్చిన తర్వాత దాదాపుగా మార్కెట్ నుంచి ఇన్స్టెంట్గా మనం కారాన్ని కొనుగోలు చేస్తూ ఉన్నాం. అయితే ఈ మార్కెట్లో దొరికే ఈ కారం చాలా వరకు కల్తీ జరుగుతుందనేటువంటి భయం ఎప్పుడూ వెంటాడుతుంది. కావున మిర్చి పౌడర్ని ఎప్పుడు కొనడానికి వెళ్ళినా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే మాత్రం మనం నష్టపోవాల్సి వస్తుంది. కల్తీ వల్ల మన ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఖచ్చితంగా ఉంది. మరి రెడ్ చిల్లీ పౌడర్ ఎర్రగారంని ఎక్కువగా వేటితో కలుపుతారు? ఈ ఎర్రగారం ఎక్కువ లాభం పొందడానికి చాలామంది వ్యాపారులు పలు పదార్థాలను, రసాయనాలను కలుపుతారు. కృత్రిమ రంగులు, ఇటుక పొడి, రంపపు పొడి, చెడిపోయిన మిరపకాయలు, శుద్ధ పొడి, ఊక, సబ్బు, ఎర్రమట్టి ఇలాంటి వాటితో కల్తీ చేయడానికి అవకాశం ఉంది. ఇలా కల్తీ చేసి మార్కెట్లో ఆకర్షణీయంగా మార్చే ప్రయత్నం జరుగుతుంది. ఎక్కువగా మనం ఎండాకాలం మామిడికాయ పచ్చళ్ళు, రకరకాల టమాటా చట్నీలు, ఉసిరికాయ చట్నీలు, రకరకాల చట్నీల్లోకి మనం కారాన్ని ఉపయోగిస్తుంటాం. అయితే ఈ ఎర్రగా ఉన్నటువంటి కారం మంచి చట్నీలలో ఎక్కువగా వాడడానికి మనం ఇష్టం చూపుతూ ఉంటాం. కాబట్టి ఇలా ఎర్రటి కారం అని చెప్పి మనం బోల్తా పడకూడదు. ఈ భారత ఆహార భద్రత ప్రమాణాల అథారిటీ కల్తీ ఎర్రమిర్చి పౌడర్ను కనుక్కోవడానికి ఎప్పటికప్పుడు ప్రజల్లో అవగాహన కల్పిస్తుంది. ఈ నకిలీ కారపొళ్ళు, నకిలీ మసాలాల కారణంగా ప్రజల ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతింటుంది. మరి ఈ యొక్క ఎర్రగారం మంచిదా కాదా ఎట్లా గుర్తించాలి? దీన్ని గుర్తించడానికి ఒక గ్లాసు నీరు తీసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ ఎర్ర ఎర్ర మిరప కారాన్ని కలపండి. నీటిలో మిర్చి యొక్క అవశేషాలను పరీక్షించండి. చేతులకు రాసుకొని చర్మం గరుకుగా అనిపిస్తే అందులో ఇటుక పొడి కలిపినట్లే లెక్క.
ఇంకా ఈ పౌడర్ మీ చేతుల్లో సబ్బులాగా స్మూత్గా అనిపించింది అనుకోండి, ఇందులో సబ్బుకు సంబంధించినటువంటి భాగాలు మిక్స్ అయ్యాయని మాత్రం మీరు అర్థం చేసుకోవచ్చు. ఇలా ఈ కల్తీ చేయడానికి నానా రకాలైనటువంటి రంపపు పొట్టుని, ఇతరత్ర అనేక రకాలైనటువంటి ఇంగ్రీడియంట్స్ని ఇందులో మిక్స్ చేసి ఎర్రగారాన్ని కల్తీ చేస్తున్నారు. తక్కువ రకానికి వస్తుందని, తక్కువ ధరకు వస్తుందని మనం అలా పౌడర్లు కొనుక్కొని, కారం పొడి ప్యాకెట్లు కొనుక్కొని కనుక మనం వాడినట్లయితే ఖచ్చితంగా మన ఆరోగ్యం దెబ్బతింటుంది. కొంచెం ఓపిక తీసుకొని మనకి సమీపంలో ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్లలో రైతుల దగ్గర ఎవరైతే తినే కాయలు, మిరపకాయలు ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ దగ్గర తీసుకొని ఒక రెండు రోజులు వాటిని ఎండలో ఎండబెట్టి డ్రై చేసి ఒక దగ్గరుండి పట్టించుకోవాలి. అంటే యంత్రాల ద్వారా దగ్గరుండి వాటిని పట్టించుకొని తీసుకున్నట్లయితే మన కళ్ళెదుటే మంచి స్వచ్ఛమైనటువంటి మిర్చి కారాన్ని మనం తీసుకున్నట్లయితుంది. అది ఆ విధంగా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నట్లు కూడా అవుతుంది. ఇంకా ఈ ఎండుమిర్చి కాయలకు కూడా ఎక్కువ శాతం ఎండుమిర్చి ఎక్కువ అవశేషాలు, పురుగు మందు అవశేషాలు ఎక్కువ కూడా తగిలే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మిర్చికి సంబంధించినటువంటి తోటలకి ఎక్కువగా పురుగు మందులను కొడుతూ ఉంటారు. ఎందుకంటే వాటికి వచ్చేటటువంటి తెగుళ్ళు కూడా అధికంగా ఉండటం వల్ల ఆ పురుగు మందులు కూడా స్ప్రే చేయడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఆ పురుగు మందు అవశేషాలు కూడా ఎక్కువగా మిర్చి కారంలో ఉంటాయి. సాధ్యమైనంత వరకు పచ్చిమిర్చి కూరల్లో ఉపయోగించుకుంటే ఇంకా చాలా మంచిది. ఇంకా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎటువంటి కారాలు, ఎటువంటి వాటిని ఉపయోగించాలి అనేది మనం తెలుసుకోవచ్చు. అది కాబట్టి మనం సాధ్యమైనంత వరకు రైతుల దగ్గర మిర్చి కొనుగోలు చేసి వాటిని డ్రై చేసుకొని దగ్గరుండి వాటిని మిల్లో పట్టించుకొని ఆ కారాన్ని వాడుకున్నప్పుడు ఖచ్చితంగా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఈ యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేదైనా ఆ లోటు లోపాలు ఉంటే ఈ విధంగా సరి చేసుకోవాల్సి ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే ఖచ్చితంగా నేను సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ధన్యవాదములు.